కనెక్ట్ చేసి ఒక కారిడార్ డెవలప్ చేయాలనుకుంటున్నాం. డెఫినెట్గా ఒక మంచి పాలసీతో ముందుకు వస్తాం.
త్వరగా ఒకటి.
సార్, నా పేరు శరత్ బాబు, ఫోటో జర్నలిస్ట్ అందరి తరఫున మీకు వంద రోజుల శుభాకాంక్షలు. సార్, గతంలో రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ గృహకల్ప ఇళ్ళని స్టార్ట్ చేశాడు కదా, దాంట్లో పదివేల రూపాయలు తీసుకొని అందరు కూడా బ్యాంకులలో చేసుకున్నారు. అవి సగం సగమే కంప్లీట్ అయిపోయి ఎవరు కూడా ఇవ్వలేని పరిస్థితి. మీరు తెలంగాణ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మనం సిటీలో సిటీలో అందరు దిగాము.
నో, స్ట్రేట్గా question question
ఆ ఇళ్ళని పూర్తి చేసేసి లేని వాళ్ళకి ఇస్తారా?
ఓకే right
అవి సగంలో పూర్తి అయి ఉన్నాయి, అవి ఎటు కాకుండా నిర్వీర్యంగా ఉన్నాయి.
ఇప్పుడు యాక్చువల్గా వాటిని auction పెట్టి అమ్మడానికి, కొనుక్కోవడానికి టెండర్లు పిలవడం జరిగింది గత ప్రభుత్వమే.
right
అందులో ఏమేమి అమ్ముడు పోయినాయి మా గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వాటిని కంప్లీట్గా సమీక్షిస్తున్నాడు. ఏమున్నాయి, ఏంది అసలు, అన్అలాటెడ్ ఉంటే యాజ్ it ఈస్గా వేర్ it is అమ్మాలనా, లేకపోతే అలాట్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వాలనా, వీటి మీద ఒక ప్రణాళిక తయారు చేస్తున్నారు. వచ్చే ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ సమావేశాలలో అసెంబ్లీలో చర్చించిన తర్వాత వీటి మీద నిర్ణయం తీసుకుంటాం.
Sir, Shahnawaz
last no
Sir ఇక్కడ sir
Siasat newspaper sir.
one second one sec one నేను అశోక్ లాస్ట్లో
sir Ashok Reddy
Shahnawaz Siasat newspaper sir. जी सर, शाहनवाज सियासत सर यहाँ से।
ఎక్కడెక్కడ మీరు? Very good,
सर, एक छोटा क्वेश्चन है आपसे मेरे को। आप
छोटा क्यों भाई, बड़ा ही पूछो।
जी सर, आप इंतखाबात से पहले माइनॉरिटी मैनिफेस्ट रखे थे जो चार हज़ार करोड़ देते बोले थे, इमाम और मौजन को बारह हज़ार रुपये देते बोले थे, तो वो लोग सबके अंदर एक छोटा डाउट है कि वो कब मिलेगा।
अभी main budget जो आएंगे ना जून में, तब वो पूरा बजट लेके हम आगे जाएंगे, क्योंकि हर मैनिफेस्टो में जो बात दिए हम लोग full full budget full fledged budget जब रखते तब हम पॉलिसी डिसाइड करेंगे।
right
अभी तो वोट ऑन अकाउंट बजट किए, अभी सैलरीज के लिए सरकार चलाने के लिए हम लोग बजट प्रवेश किए। अभी आने वाले दिनों में हम आ, सब सही तरीका से ये सब सारे मुद्दों को हम रिजॉल्व कर देंगे।
right
sir ఇక్కడ అశోక్ రెడ్డి సార్, ఏఆర్ మీడియా నుంచి. సార్, ఆ, హైదరాబాద్ నుంచి ఆ, మేడ్చల్ ప్రాంతానికి మెట్రో రైల్ ఇప్పటివరకు లేదు సార్. అన్ని ప్రాంతాలకు విస్తరించింది, కానీ అక్కడ వేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుంది. అంటే అక్కడున్న ప్రజలు కూడా హైదరాబాద్కు రావడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానిపైన మీ ప్రభుత్వం ఏమైనా?
okay.
ఖచ్చితంగా ఇప్పటికైతే phase two metro already Nagole నుంచి ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుంచి ఓఎస్సీ హాస్పిటల్, అక్కడ నుంచి చాంద్రాయణగుట్ట, అక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి ఇచ్చినాం. ఎల్బీ నగర్ నుంచి హిమాయత్ హయత్ నగర్కు ఆల్రెడీ మొదలుపెట్టినాం. మియాపూర్ నుంచి బిహెచ్ఎల్ రామచంద్రాపురం వరకు ఇచ్చినాం. రాయదుర్గం నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అమెరికన్ కౌన్సిలేట్ సెంటర్కి పెట్టినాము. గచ్చిబౌలి నుంచి మన గౌలిగూడ నుంచి ఫలక్నుమా, ఫలక్నుమా నుంచి చంద్రాయన్ గుట్టకు, వీటన్నిటిని ఇంకొక డెబ్బై ఐదు కిలోమీటర్లకి ఇప్పుడు ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. భవిష్యత్తులో ఇప్పుడు ఎంఎంటీఎస్ ఆల్రెడీ మల్కాజ్గిరి వరకు అంటే మేడ్చల్ వరకు వేసినారు. ఎంఎంటీఎస్ కూడా స్టేట్ గవర్నమెంట్ కట్టాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ కట్టకపోవడం వల్ల ఎంఎంటీఎస్ అమల్లోకి రాలేదు. తొందరలోనే వీటన్నిటిని కూడా విస్తరించుకునే ప్రయత్నం చేస్తాం, తొందరలో వస్తుంది. ఆ ఆ ప్రాంతం పట్ల నాకు సంపూర్ణమైన అవగాహన ఉంది, చేయాలన్న చిత్తశుద్ధి ఉంది. భవిష్యత్తులో తప్పకుండా వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటాం.
Sir.
No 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 please.
Hello sir. Sir నమస్కారం సార్.
నేను మీకు ఇయ్యలే. ఇక్కడ ఎక్కడ ఎక్కడ మరి కనిపించటం.
సార్ నమస్కారం సార్. ఇక్కడే సార్. సార్ నమస్కారం సార్, నా పేరు వెల్జాల చంద్రశేఖర్, నమస్తే తెలంగాణ స్పెషల్ కరస్పాండెంట్. మొన్నటి వరకు మీరు ఇంకా గేట్లు ఓపెన్ చేయలేదు అన్నారు. ఇప్పుడు మీరు చేసిన ప్రకటనతో ఈ రోజు నుంచి గేట్లు ఓపెన్ చేసినట్ట, అది ఎప్పుడు మూసేస్తారు మళ్ళీ?
అవతల ఖాళీ అయినాక ఇక మూసినా తెరిచినా ఒకటే కదా.
ఇక్కడ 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 ఎక్కడున్నా
గేటు గేట్ ఓపెన్ అయింది మిత్రమా. పొ- పొ- పొద్దున గేట్ ఓపెన్ చేసి ఒ- ఒ- ఒక్క గేట్ తెరిచిన, మొత్తం తెరవాలి.
ఇక్కడ తీసుకోండి.
ఒక పొద్దు- పొద్దున్నే
One second one
ఇక అట్లెట్లా చెప్తాం సార్, మీరు వచ్చ- వచ్చినాక చెప్తాం కానీ రాకముందు చెప్తాం. ఇవాళ ఆల్రెడీ గేట్ ఓపెన్ చేసిన అని చెప్పిన.
రైట్, మీరే.
సార్ నేను Bhimashankar.
No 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 please please త్వరగా
హలో, నేను భీమశంకర్ హిందీ మిలాప్ నుంచి అండి.
చెప్పండి.
సార్
హిందీ మిల్లాప్
లేదు ఇవాళ present M L A present M P already gate open చేసినాం.
జవహర్ జవహర్ సార్ ఈ జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ గురించి మీరు గతంలో కూడా ప్రస్తావించారు మొన్న.
మళ్ళీ రిపీట్ చేయండి ఒకసారి.
సో దానికి సంబంధించి ఇప్పుడు నగరానికి
దేనికి సంబంధించి?
జవహర్ నగర్ dumping yard
Jawahar Nagar Dumping yard గురించి
okay.
ఆ జిఎస్టీ ఎన్జిటి నుంచి ఆర్డర్స్ అవన్నీ నేనే తీసుకొచ్చిన మిత్రమా.
నా అదే నాలుగు వైపులా నాలుగు తీసుకొచ్చి దాన్ని బైఫర్కేట్ చేసి అక్కడే ఒక చోటే డంప్ చేస్తున్నారు ఇప్పుడు మొత్తం నగరం అంతా.
అవును.
దాని గురించి ఒకసారి మీరు.